శ్రీమతి వి పద్మావతి గారిని తన భావాలను పంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నారా chandrababu నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఇక్కడున్న పిల్లలకి, పెద్దలకి అందరికీ నా నమస్కారములు. నా పేరు పద్మ, మా ఆయన పేరు వడ్డి వీరేష్ కుమార్. అయితే నాకు నలుగురు పిల్లలు. మాకి మా నలుగురు పిల్లలకి తల్లికి వందనం మాకు లబ్ధిదారులు అయ్యాము యాభై రెండు వేలు చొప్పున. అయితే గతంలో మేము పిల్లల్ని చదివించుకోలేమేమో అని భయపడుతునేదాన్ని. మాలాగా మా భర్తలాగా కూలి పని పోయి ఎక్కడ పనికి పోతారో చదువుకోకుండా ఇబ్బంది పడతారేమో అని భయపడేదాన్ని. కానీ ఇప్పుడు ఆ భయం ఏమీ లేదు. ఎందుకంటే తల్లికి వందనం పడడం వల్ల మేము కొంచెం ధైర్యంగా ఉన్నాము. మా పిల్లల్ని చదివించుకోగలము, వాళ్ళని మంచి ఉద్యోగాలు చేసుకునేలా మేము తయారు చేయగలము. అంతే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
ఇప్పుడు మరొక తల్లి శ్రీమతి రామాంజమ్మ గారిని తన అభిప్రాయాలను తెలియజేయాలని కోరుతున్నాము.
హలో, ఇక్కడ వచ్చిన పెద్దలకి, నారా chandrababu గారికి, నారా లోకేష్ గారు, చిందిరారెడ్డి గారికి, అందు ఇక్కడ వచ్చిన పిల్లలు పెద్దలకి అందరికీ నా ధన్యవాదాలు. నాకి నా పేరు రామాంజమ్మ, నా భర్త పేరు రమణప్ప. నాకు ఐదు మంది పిల్లలు. నాకు నలుగురు చదువుకుపోతున్నారు, నలుగురు బాగా చదువుకుంటున్నారు. మాకి తల్లికి వందనము అందరికీ అందింది. నాకు యాభై రెండు వేలు పడింది. మేము లబ్ధిదారు పొందాము. మా బిడ్డలకు మేము ఇంకా బాగా చదివించుకోవాలి అనుకుంటున్నాము. ముందు చదువు తక్కువ ఉన్నా కూడా ఇప్పుడు బాగా ఎక్కువ చదివించుకోవాలా, పిల్లలు ఇంటిలో ఉంటారేమని భయపడాము. ఇప్పుడు బాగా చదువు ధైర్యం వచ్చింది. బాగా చదువుకోవాలని నా కోరిక. నా బిడ్డలు ఈ మాయకట్టు పనులకు పోకూడదు, బాగా చదువుకొని ఏదో ఒకటి పనులు రావాలని వాళ్ళకి నా తరపున కోరుకుంటున్నాను. chandrababu నాయుడు గారి తరపున కోరుకుంటున్నాను, లోకేష్ గారి తరపున కోరు. మాకు ఎప్పటికీ మా పిల్లలకి అవకాశం, మా చదువులకు చదువుకునే అవసరానికి మాకి డబ్బులు వచ్చినాయి కాబట్టి మేము సంతోషంగా ఉన్నాము. మాకి బట్టలు వచ్చినాయి, బుక్కులు వచ్చినాయి, బూటలు ఇచ్చినారు, చీవులు ఇచ్చినారు. మా పిల్లలు బాగా స్కూల్కు వెళ్తున్నారు. మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు, గుడ్డు ఇచ్చారు, బట్ అంతా ఇచ్చారు, బాగా చదివిస్తున్నారు. మీతో మర్చిపోము సారు, మాకు మీ రుణం ఎప్పుడు ఉంటుందో మీతో నమ్ముకుంటాం. మాకు ధన్యవాదాలు సార్. మీకు.
తమ అనుభవాలను హృదయపూర్వకంగా పంచుకున్న ఇద్దరు తల్లులకు మా కృతజ్ఞతలు. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలోకి వెళ్ళబోతున్నాం. ఏక్ పేడ్ మాకే నామ్, తల్లి పేరుతో ఒక మొక్క. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి విద్యార్థి తల్లి పేరుతో ఒక మొక్క నాటుతారు. ఆ మొక్క పెరుగుదల వివరాలను గ్రీన్ పాస్పోర్టులో నమోదు చేస్తారు. ఇది పర్యావరణాన్ని రక్షించడమే కాదు, తల్లిపై మన ప్రేమకు నివాళి కూడా. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు వేదికను అలంకరించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారిని విద్యార్థులకు మొక్కలు మరియు గ్రీన్ పాస్పోర్ట్లను అందజేస్తూ లాంఛనంగా ప్రారంభించాలని కోరుతున్నాము.
Thank you sir. ఇప్పుడు మన కార్యక్రమంలో అత్యంత పవిత్రమైన భాగానికి ప్రవేశిస్తున్నాం. అదే తల్లికి వందనం. తల్లి ప్రతి చిన్నారికి తొలి గురువు. ఆమె ముద్దు మాటలు మన తొలి అక్షరాలు. తల్లి ప్రేమ.